హలో అండి, welcome to Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది కొంచెం వ్లాగ్ అది షూట్ చేసిన నా సొంతంగా. ఇంకా రోజు పిల్లల సాయంతో తీస్తూ ఉన్నా కదా, ఈరోజు ఎందుకో నా సొంతగా తీసేది అలవాటు చేసుకోవాలని ఈరోజైతే ఈ వ్లాగ్ అయితే షూట్ చేసిన. ఇంకా పిల్లలైతే రోజు ఉండరు కదండి, వాళ్ళతోటి ఏం తీపిస్తాం అన్నట్టు ఈరోజైతే వ్లాగ్ షూట్ చేసిన. బయట అయితే చిమ్మేసి నీళ్ళు జల్లి ముగ్గేసిన. ఇంకా ఫస్ట్ చూపించింది మీకు అదేనండి స్టార్టింగ్లో. ఇక నేను ఈరోజు వచ్చేసి వాళ్ళ అదే గారెలకు నానబోసిన. మా సాయికి భలే ఇష్టం అయ్యి గారెలకైతే నానబోసిన. గారెలు వేసే ముందు ఒక గంట ముందర అయితే మటుకు నేను రుబ్బి పెట్టుకుంటానండి. అది నానితేనే బాగుంటుంది. ట్రిప్ ట్రిప్కి సాల్ట్ వేసుకుంటాను, అప్పుడైతేనే బాగుంటుంది. ఇక మెత్తగా అయితే మెదుపుకుంటా మంచిగా వస్తాయి కరకరలాడుతూ. ఇక నాది పర్ఫెక్ట్గా వచ్చింది ఎలా తెలియాలంటే ఇదిగోండి, ఆ వాటర్లో వేస్తే పైన తేలితే మటుకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు, ఉప్పు కూడా కలిసినట్టు. ఆ నీళ్ళు మంచి నీళ్ళనేయండి, అవి ఏమన్నా ఏంది అట్లా ఉండే గలీజ్గా అనుకోవద్దు, మంచి నీళ్ళే పోసినాలేండి, పిండి రుబ్బినదే కదా. ఇక నా అట్లా పైకి తేలితే మటుకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు మనకు మినప్పిండి. ఇక నేను చెప్పినా కదండి, చేసే ముందర మటుకు ఒక గంట ముందర రుబ్బి పక్కన పెట్టేసుకుంటా, అది మంచిగా నానుతుంది, బాగుంటుంది వేసేటప్పుడు. ఇక పొద్దున్నే పాలైతే వచ్చేసి మాకు చాయ్ ముందర హాట్ వాటర్ పెట్టుకునే అలవాటు అండి. ముందు హాట్ వాటర్ పెట్టుకున్నాకనే చాయ్ పెడతా. ఇక నా ఆ గిన్నెలోనే కొంచెం నీళ్ళు ఉంచి చాయ్ పత్తి వేసి కాబెడతాను. ఆ తర్వాతనే పాలు పోస్తాను. నేను చాయ్ పత్తి కాగినాకనే పాలు పోసుకుంటా, లేకుంటే నాకు ఇట్లా పాలు వేసి ఉడకబెట్టడం ఇష్టం ఉండదు. ముందు చాయ్ పత్తి ఉడకబెట్టినాకనే పాలు పోస్తాను. ఇక్కడ మిగతా పాలు కూడా పెట్టేసిన పొయ్యి మీద. ఇదిగోండి, ఇక్కడ మా వారికి నాకు ఇద్దరికి చాయ్. కొంచెం నేను పంచదార ఎక్కువ వేసుకుంటా, అదేనండి ఆ స్పూన్ వేసి కలుపుతూ ఉంది నేను. నాకైతే కొంచెం పంచదార ఎక్కువ వేసుకుంటాను. ఇక్కడ మిగతా పాలు కూడా కాబెట్టేసిన పొయ్యి మీద. ఇక చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే ఇంక నా అంట్లన్నీ తోమే బాధ్యత ఇప్పుడు నాదే అనమాట. ఇక నా అంట్లన్నీ అయితే పెట్టుకున్న తోముకోవడానికి. మా చిన్న అయితే మంచిగా ఇల్లు జిమ్ముతూ ఉంది. ఇల్లు జిమ్మి నీట్గా అయితే తుడిచేసేసింది. ఇక నా ఆమెకు స్కూల్ లేదు కాబట్టే లేండి, లేకుంటే మటుకు అన్ని పనులు నాయే, ఒక్క పని కాదు అన్ని పనులు నాయే. ఇక మొత్తం ఇక నా ఇల్లు చిమ్మి నీట్గా తుడిచేసింది ఆమె. ఎందుకంటే మాకు ఈ దుమ్ము ఒకటే దుమ్ము, రేకులు కదా, బాగా దుమ్ము పడుతుంటుంది. ఇక నామైతే నీట్గా చిమ్మి అయితే ఇల్లు తుడిచేసింది. ఇక నేనైతే అంట్లన్నీ తోమేసుకున్నా. నైట్ చేసిన పచ్చడి ఉంది. ఇక నా ఉత్తి పచ్చడి ఏం తింటారు అని ఆ పచ్చడి చేసింది కూడా నేను వ్లాగ్ పెట్టున్నాను, ఈవినింగ్ వ్లాగ్ అని. ఆ పచ్చట్లోకి అయితే పప్పు వేసిన పొయ్యి మీద. నేను పప్పులోకి వచ్చేసి జీలకర్ర వేసుకుంటాను, ఎందుకంటే అరుగుదల ఉంటుందని. పప్పు అందరికి అరగదు కదా. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయి. టిఫిన్ వేసే సెక్షన్ వచ్చేసింది. తినేసేవాడైతే కొద్దిగా ఒక రవ్వంత వేసానండి, ఎక్కువ కూడా వేయలేదు నేను. ఒక రవ్వంత వేసేది కలిపేసిన.
ఇక నేనైతే కవర్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి అయితే ఏం చేయను, చేతితోటే అదిగోండి అట్లా చేతితోటే చేసేస్తాను. ఎందుకంటే బాగా మెదుపుగా ఉంది కదా. నేను వచ్చే చిన్న చిన్న వాళ్ళే వేసుకుంటాను, అంటే పెద్ద వాళ్ళు కూడా నేను వేయను, ఎవరు కూడా తినరు. మా ఇంట్లో వాళ్ళు చిన్న చిన్నగా వేస్తేనే ఇష్టపడతారు, పెద్ద పెద్దగా వేసినా కూడా తినరు. దాని తగ్గట్టు పప్పు కూడా నేను కొద్దిగా వేస్తానండి, మళ్ళీ ఎక్కువ కూడా వేయను. ఎక్కువ వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని పక్కన పెడితే మళ్ళీ అది మళ్ళీ తర్వాత రోజు చేస్తాం కదా, ఆ ఫ్రిడ్జ్లో ఆ చల్లదనానికి బాగా నూనెంతా గుంజేసిద్దని నేను ఎప్పుడు ఈ పూటకి తిందాం అన్నంత వరకే వేస్తాను, ఎక్కువైతే వేయను. ఇక నా ఎందుకండి మళ్ళీ మిగిల్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నూనె అంతా లాగి ఆయిల్ ఫుడ్ తినడం ఎందుకన్నట్టు నేను ఒక్క పూటకే చేస్తాను అన్నమాట. ఇకనైతే వేసేసిన అందరైతే తినేసేసారు. అదిగండి ఇక్కడ మేమైతే తినేది ఉంది. ఇక్కడ మా వారికి అయితే పెట్టిన, ఎందుకంటే తింటా ఉన్నా. నన్నేం చూపిద్దులమ్మ, నేను పని చేసి వచ్చినా నా మొహం బాగాలేదు అంటున్నాడు, అందుకని వెనక నుంచి వీడియో షూట్ చేసిన. అందరం అయితే తినేసినాంలేండి. ఇదిగోండి ఒక్కటి మిగిలింది. ఈ ఒక్కటి ఎవరికి పెట్టాలి చెప్పండి, చూపిస్తున్నా మీకు వీడియోలో షూట్ చేసి. ఈ ఒక్కటికి ఎవరు పెట్టాలని చెప్పండి. అందరం అయితే తినేసేసినాం, ఒక్కటైతే మిగిలింది. ఇక ఎవరు తింటే వాళ్ళు తింటారు మధ్యాహ్నం అన్నంలోకి. ఇక మా అమ్మాయికి అయితే ఈరోజు మంచిగా జుట్టు చూస్తా ఉన్నాను, ఏమైనా పేలు బీలు ఉన్నాయేమని జుట్టు చూస్తా ఉన్నాను మా చిన్నికి. చాలా రోజులైంది ఇక నేను చేయి పెట్టి నెత్తి మీద కూర్చోమ్మా ఈరోజు తల దువ్వుతానని చెప్పిన. ఇంక సరే అని కూర్చొని ఉంది. మా సాయి మంచిగా ఉయ్యాలు ఊగుతున్నాడు పక్క, నన్ను చూపిద్ది అంటున్నాడు వాడంటే వచ్చి మీ చొక్కా లేదు, నన్ను చూపిద్ది అంటా ఉన్నాడు వాడు. అప్పుడు కొద్దిగా కట్ చేసిన వీడియోని. చాలా రోజులైంది ఆమె నెత్తి చూసి కూడా, రోజు ఆమె నెత్తి దూకుంటా ఉండింది. ఇంక ఎందుకో ఈరోజు అయితే తల అయితే చూడాలనిపించింది. అప్పుడప్పుడు పిల్లలకి మనం కేర్ తీసుకుంటానే ఉండాలండి, మళ్ళీ అట్లానే జుట్టు పాడైపోద్ది కదా, వాళ్ళకి ఏమైనా చుండ్రు ఉందా ఏమన్నా అన్నీ చూడొచ్చు కదా అన్నట్టు ఈరోజు అయితే ఆ నెత్తి పని పెట్టుకున్నా. ఇక నా నెత్తి అయితే నీట్గా క్లీన్ చేసి జడైతే వేసేసిన. ఇక బియ్యం కూడా పొయ్యి మీద పెట్టేసిన, కడిగేసి ఇక మధ్యాహ్నం లంచ్లోకి పొద్దున్న టిఫిన్ అయితే గారెలు వేసిన కదా చూశారు కదా. ఇక నా పప్పు అయితే పెట్టేసిన పొయ్యి మీద, అదిగో చూపించిన కదా మీకు ఇందాకనే. ఇక మంచిగా ఉడికిపోయింది పప్పు. ఇక నా జీలకర్ర అంతా పైకి తేలింది చూడండి. సూపర్ కాంబినేషన్ కదా టమాటా పచ్చడి ముద్దపప్పు మా అమ్మ చేసేది ఎప్పుడు కూడా. ఇక నేను కూడా మా పిల్లలకి అట్లా అలవాటు చేస్తాను అనమాట. నేను చేసి మాకు చిన్న పిల్లప్పుడు ఎట్లా జరిగిందో అట్లా చేస్తాను అనమాట మా పిల్లలకు కూడా. మంచిగా ఉడికిపోయింది. ఇంక సాల్ట్ కూడా వేసేసి నేను కట్టేసుకోవడమే. నేనైతే ఏం ఎనిపేది ఏముండదండి, ఎందుకంటే మెత్తగా ఉడకపెట్టేసినా కదా ఇంకా నేను ఎనుపుడు ఎందుకు అన్నట్టు ఎనపను. మంచిగా ఉడికిపోయింది. మరీ గట్టిగా కూడా ఉడకబెట్టనండి, అది అంత జోరుగుంటే చాలు. ఎందుకంటే తినేది మధ్యాహ్నం కదా, అది బాగా గట్టిగా అయిపోయింది పప్పు, ముద్దపప్పు. ముందే గట్టిగా ఉడకబెట్టినామంటే అస్సలు బాగుండదు తినేటప్పుడు, మరి రాయిలా అయిపోద్ది. ఇంక నేను చక్క అన్నం కూడా ఉడికిపోయింది. మరి కొత్త బియ్యం కదా, చాలా తొందరగా ఉడికిపోతుంది అన్నం, లేకుంటే అన్నం సంగటి అయిపోతుంది. ఇంకా సేపు అట్టని వదిలేసినామంటే. ఇంకేం చక్క మా చిన్న అయితే నిన్న వాళ్ళ డాడీ మామిడికాయలు తెచ్చాడు, కూర్చొని తింటా ఉంది. ఇంకేం చేస్తామంటే చాలా రోజులకి వేసవికాలం స్టార్ట్ అయింది, చాలా రోజులకైతే మాకు మామిడి పళ్ళు కనిపించినాయి. ఇంకేం చేస్తాం, ఇంక తినాల్సిందే తప్పదు, కూర్చొని తింటా ఉంది. ఇంకా కాసేపు అయితే అన్ని పనులన్నీ అయితే చేసుకొని కాసేపు అట్లా పనుకున్నాను. ఎండాకాలం కదండి, ఎండకి ఒళ్ళు అలసిపోతుంది, అలసట వచ్చేస్తుంది. ఇక ఎందుకంటే నైట్ చెమట అట్లానే బాగా చెమట గారి అలసట వచ్చేస్తుంది. కాసేపు అయితే అట్లా పనుకున్నాము అందరం. పనుకున్నాక ఇంకా లేచి లంచ్ అయితే అందరికైతే పెడుతున్నా పిల్లలకి. ఇది టమాటా పచ్చడి ముద్దపప్పు సూపర్ కాంబినేషన్. మీకు ఎంతమందికి ఇష్టమో నా ఫుల్ వీడియో ఖచ్చితంగా చూస్తే ఒక లైక్ అయితే కొట్టండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. బాయ్ అండి.